ఓం శాంతి. ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీరు చాలా మంచి సాంగత్యం చేయాలి. చెడు సాంగత్యపు రంగు అంటుకుంటే పడిపోతారు. చెడు సాంగత్యం బుద్ధిని తుచ్చంగా చేస్తుంది. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీకు ఏ ఉత్సాహం కలగాలి? జవాబు: గ్రామ గ్రామానికి వెళ్లి సేవ చేయాలి అని మీకు ఉత్సాహం కలగాలి. మీ వద్ద ఏదైతే ఉందో అది సేవార్థమే ఉంది. తండ్రి పిల్లలకు సలహా ఇస్తున్నారు, పిల్లలు, ఈ పాత ప్రపంచం నుండి మీ కొంగును తొలగించండి. ఏ వస్తువు పట్ల మమకారం పెట్టుకోకండి. వీటి పట్ల మనసు పెట్టుకోకండి. పాట ఈ పాపపు ప్రపంచం నుండి. ఓం శాంతి. పాపాత్ముల ప్రపంచము మరియు పుణ్యాత్ముల ప్రపంచము. ఇలా ప్రపంచం గురించి చెప్పినప్పుడు ఆత్మల పేరునే ఉపయోగించడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ దుఃఖముంది కావుననే పిలుస్తారు. ఇక్కడి నుండి ఎక్కడికైనా తీసుకువెళ్ళిపోండి అని పుణ్యాత్ముల ప్రపంచంలో పిలవరు. ఇక్కడ పండితులు లేక సన్యాసులు, శాస్త్రవాదులు మొదలైన వారెవరూ వినిపించడం లేదు అని పిల్లలను మీరు అర్థం చేసుకుంటారు. వీరు స్వయం కూడా అంటారు, ఇంతకుముందు నాకు ఈ జ్ఞానం తెలీదు. రామాయణం మొదలైన శాస్త్రాలనైతే ఎన్నో చదివేవాడిని, కాని ఈ జ్ఞానాన్ని నేను మీకు వినిపిస్తాను, అప్పుడు వీరు కూడా వింటారు. ఇప్పుడిది పాపాత్ముల ప్రపంచం. పుణ్యాత్ముల విషయంలో వీరొకప్పుడు ఉండి వెళ్లారు అని మాత్రమే అంటారు, అంతే. ఇక వారికి పూజ చేసి వచ్చేస్తారు, శివునికి కూడా పూజ చేసి వస్తారు. పిల్లలైన మీరిప్పుడు ఎవరికి పూజ చేస్తారు? మీకు తెలుసు, ఉన్నతోన్నతమైన వారు శివ భగవానుడు. వారు విధేయుడైన తండ్రి, టీచర్, విధేయుడైన గురువు. తనతో పాటు తీసుకువెళ్తారు అన్న గ్యారంటీని ఇంకే గురువులు మొదలైన వారు ఇవ్వలేరు. ఒకవేళ తీసుకువెళ్ళినా వాళ్ళేమైనా అందర్నీ తీసుకువెళ్తారా? ఇప్పుడు మీరు సమ్ముఖంగా కూర్చున్నారు. ఇక్కడి నుండి మీ ఇంటికి వెళ్ళినా సరే మీరు మర్చిపోతారు. ఇక్కడ సమ్ముఖంగా వినడం ద్వారా ఆనందం కలుగుతుంది. తండ్రి కడియ కడియ చెప్తారు, పిల్లలు బాగా చదువుకోండి, ఇందులో నిర్లక్ష్యం చేయకండి, చెడు సాంగత్యంలో చిక్కుకోకండి, లేదంటే ఇంకా తుచ్చుబుద్ధి కలవారిగా అయిపోతారు.
తాము ఎలా ఉండేవారు, ఏం పాపాలు చేశారు అన్నది పిల్లలకు తెలుసు. ఇప్పుడు మనం ఈ దేవతలుగా అవుతాము. ఈ పాత ప్రపంచం సమాప్తమవ్వనున్నది. ఇక ఇక్కడి ఇళ్ళు మొదలైన వాటి గురించి ఏం చింత పెట్టుకోవాలి? ఈ ప్రపంచానికి సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటిని మర్చిపోవాలి. లేకపోతే అవి ఆటంకం కలిగిస్తాయి. వీటిపై మనసు కలగదు. మనం కొత్త ప్రపంచంలోకి వెళ్ళి వజ్రవైడూర్యాలతో కూడిన మన మహళ్లను తయారు చేసుకుంటాము. ఇక్కడి ధనం మొదలైన వస్తువులేమైనా మంచిగా అనిపిస్తే ఇక శరీరం వదిలే సమయంలో వాటి వైపుకు మోహం వెళ్ళిపోతుంది. నాది నాది అని అన్నట్లయితే అది అంతిమంలో ఎదురుగా వస్తుంది. ఇవన్నీ అయితే ఇక్కడే అంతమైపోనున్నాయి. మనం మన రాజధానిలోకి వచ్చేస్తాము. వీటిపై ఏం మనసు పెట్టుకోవాలి? అక్కడ ఎంతో సుఖం ఉంటుంది. పేరే స్వర్గం. ఇప్పుడు మనం మన వతనంలోకి వెళ్తాము. ఇది రావణుడి వతనం. ఇది మంది కాదు. దీని నుండి విముక్తి పొందేందుకు పురుషార్థం చేయాలి. పాత ప్రపంచం నుండి కొంగును తొలగించి వేస్తారు. అందుకే తండ్రి అంటారు, ఏ వస్తువు పట్ల మమకారం పెట్టుకోకండి. కడుపు ఎక్కువేమీ అడగదు. వ్యర్థమైన వస్తువులపై ఎంతో ఖర్చవుతుంది. పిల్లలైన మీకు సేవ చేసేందుకు ఉత్సాహం కలగాలి. గ్రామ గ్రామంలోనూ సేవ చేసే అభిరుచి ఉన్న పిల్లలు కొందరున్నారు. ఇకపోతే ఎవరికైతే సేవ పట్ల అభిరుచి ఉండదో వారిని దేనికి పనికొస్తారు అని అనాలి. తండ్రి ఎలా ఉన్నారో పిల్లలు అలా తయారవ్వాలి. తండ్రి పరిచయాన్నే ఇవ్వాలి. తండ్రిని స్మృతి చేయండి మరియు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోండి. మేం బాబా సేవ కోసం వెళ్తున్నాము అని పిల్లలకు అభిరుచి ఉంటుంది. అప్పుడు తండ్రి కూడా ఇంకా ధైర్యం ఇస్తారు. సేవ చేసేందుకు తండ్రి వచ్చారు. సేవ కోసమే అంతా ఉంది. ఇక్కడ తండ్రి పరిచయాన్ని అందరికీ ఇవ్వాలి. తండ్రి ఒక్కరే. వారు భారత్లోకి వచ్చారు. భారత్లో దేవతల రాజ్యం ఉండేది. ఇది నిన్నటి విషయమే. లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. తర్వాత సీతారాముల రాజ్యం ఉండేది. ఆ తర్వాత వామ మార్గంలో పడిపోయారు. రావణ రాజ్యం ప్రారంభమైంది. మెట్లు దిగుతూ వచ్చారు. ఇప్పుడు మళ్లీ ఎక్కే కళ అనేది క్షణం యొక్క విషయం.
ఒకటేమో సత్యమైన ప్రేమ, ఇంకొకటి కృత్రిమమైన ప్రేమ. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా భావిస్తారో అప్పుడే తండ్రిపై సత్యమైన ప్రేమ ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ ప్రపంచం పట్ల కృత్రిమమైన ప్రేమ ఉంది. ఇది అంతమైపోనున్నది. సేవ చేసేవారు ఎప్పుడూ ఆకలితో చనిపోరు. పిల్లలు సేవ పట్ల అభిరుచి ఉంచాలి. మీ ఈశ్వరీయ మిషన్ చాలా సహజమైనది. ధర్మం ఎలా స్థాపన అవుతుంది అనేది ఎవరూ అర్థం చేసుకోరు. క్రైస్ట్ వచ్చారు, క్రిస్టియన్ ధర్మాన్ని స్థాపన చేశారు, ధర్మం వృద్ధి అవుతూ వెళ్ళింది. వారి మతంపై నడుస్తూ నడుస్తూ పడిపోతూ వచ్చారు. ఇప్పుడు పిల్లలైన మీరు దేహి అభిమానులుగా అవ్వాలి. అర్ధకల్పం రావణ రాజ్యంలో మనం తండ్రిని మర్చిపోయాము. ఇప్పుడు తండ్రి వచ్చి సుజాగృతులుగా చేశారు. బాబా అంటారు, డ్రామానుసారంగా మీరు పడిపోవలసే ఉంది. ఇందులో మీ దోషం కూడా లేదు. రావణ రాజ్యంలో ప్రపంచ పరిస్థితి ఇలా అయిపోతుంది. తండ్రి అంటారు, ఇప్పుడు నేను చదివించడానికి వచ్చాను. మీరు మళ్ళీ మీ రాజ్యం తీసుకోండి. నేనింకే కష్టమూ ఇవ్వను. ఒకటేమో బజార్లోని చీచి అశుద్ధమైన వస్తువులు తినకండి మరియు నన్నొక్కరినే స్మృతి చేయండి. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, ఇది డ్రామా చక్రం. ఇది మళ్ళీ రిపీట్ అవుతుంది. మీ బుద్ధిలో డ్రామా యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది. మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. మొదటైతే తండ్రి స్మృతి ఉండాలి. సేవ కోసం పరస్పరం కలుసుకుని సహచరులను తయారు చేసుకోవాలి. మాతలు కూడా అలా తయారవ్వాలి. ఇందులో భయపడే విషయమేమీ లేదు. చిత్రాలు మొదలైనవన్నీ మీకు లభిస్తాయి. మీ సేవ ఎంతో జరుగుతుంది. ఏమంటారంటే, మీరు వెళ్ళిపోతే మరి మాకెవరు నేర్పిస్తారు? మీరేం చెప్పండంటే, మేము సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నాము. ఇల్లు మొదలైన వాటి ఏర్పాట్లు చేయండి. అనేకుల కళ్యాణం కొరకు నిమిత్తమవుతారు. బాబా సేవా ఉత్సాహాన్ని కలిగిస్తారు. పిల్లల్లో ధైర్యం ఉంటే సేవ కూడా పెరుగుతుంది. పది పదిహేను రోజులు నడిచి మళ్లీ సమాప్తమైపోయేందుకు ఇది మేళా ఏమీ కాదు. ఈ మేళా అయితే కొనసాగుతూనే ఉంటుంది.
ఇక్కడ ఆత్మలు మరియు పరమాత్మ యొక్క మిలనం జరుగుతుంది. దీనినే సత్యమైన మేళా అని అంటారు. ఇది ఇప్పుడు కొనసాగుతూనే ఉంది. ఎప్పుడైతే సేవ పూర్తవుతుందో అప్పుడు ఈ మేళా పూర్తవుతుంది. డ్రామానుసారంగా పిల్లలకు సేవ పట్ల చాలా అభిరుచి ఉండాలి. అనంతమైన తండ్రిలో ఏ జ్ఞానమైతే ఉందో అది పిల్లల బుద్ధిలో ఉంది. ఉన్నతోన్నతమైన తండ్రి ద్వారా ఎంత ఉన్నతంగా అవుతూ వచ్చాము. ఇలా ఇలా మీతో మీరు మాట్లాడుకోవాలి. పరస్పరం సెమినార్ చేసుకోవాలి. బాబా నుండి సలహా తీసుకుని సేవలో నిమగ్నమైపోండి. ఏదైనా సహాయం అవసరమైతే వరుడు అయినా బాబా కూర్చునున్నారు. ఇదంతా డ్రామాలో నిశ్చితమై ఉంది. చింతించాల్సిన విషయమేమీ లేదు. లేకపోతే స్థాపన ఎలా జరుగుతుంది? ఇంకొక విషయం కూడా ఉంది. ఎవరైతే చేస్తారో వారు పొందుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు రాతి బుద్ధి కలవారి నుండి వజ్ర సమానంగా అవుతారు. తండ్రి జ్ఞానంతో ఎంతో సరిచేస్తారు, కాని మళ్లీ మాయ ముక్కు పట్టుకుని వెన్ను చూపించేలా చేస్తుంది. పిల్లలైన మీరు చాలా మంచి సాంగత్యం చేయాలి. చెడు సాంగత్యం యొక్క రంగు అంటుకుంటే పడిపోతారు. బాబా బయోస్కోప్, సినిమా మొదలైనవి చూడొద్దని చెప్తారు. ఎవరికైతే సినిమా అలవాటైపోతుందో వారు పతితంగా అవ్వకుండా ఉండలేరు. ఇక్కడ ప్రతి ఒక్కరి కర్మలు అశుద్ధంగా ఉన్నాయి. దీని పేరే వేశ్యాలయం. తండ్రి శివాలయాన్ని స్థాపన చేస్తున్నారు. వేశ్యాలయానికి పూర్తిగా నిప్పంటుకోనున్నది. కుంభకర్ణుని వలె ఆసురీ నిద్రలో నిద్రిస్తున్నారు. మేము శివాలయంలోకి వెళ్తున్నాము అని మీరర్థం చేసుకుంటారు. ఇంతకుముందు మనం కూడా కోతుల వలె ఉండేవారము. దీనిపై రామాయణంలో కూడా కథ ఉంది. ఇప్పుడు మీరు తండ్రికి సహాయకులుగా అయ్యారు. మీరు మీ శక్తితో రాజ్యస్థాపన చేస్తున్నారు. ఇక తర్వాత ఈ రావణరాజ్యం అంతమైపోనున్నది. పిల్లలైన మీకు అనేక రకాల యుక్తులను తెలియజేస్తూ ఉంటారు. ఎవరికీ దానం చేయకపోతే ఫలం కూడా ఎలా లభిస్తుంది? మొట్టమొదట పది పదిహేను మందికి మార్గం తెలియజేసి ఆ తర్వాత భోజనం చేయాలి. మొదట శుభకార్యం చేసి రండి. ఇందులోనే మీ కళ్యాణం ఉంది. ఏ దేహదాన్ని గుర్తు చేయకండి. ఇది పతిత ప్రపంచం. పతిత పావనుడైన ఒక్క తండ్రిని స్మృతి చేసినట్లయితే పావన ప్రపంచానికి యజమానులుగా అయిపోతారు. అంతిమ స్మృతిని బట్టి మరుసటి జన్మ జరుగుతుంది.
కావున ఎవరో ఒకరికి సందేశాన్ని వినిపించి ఆ తర్వాత వచ్చి భోజనం చేయాలి. తండ్రిని స్మృతి చేయడం ద్వారా ఇంత ఉన్నతంగా అవుతారు అని మీరు అందరికీ ఈ విషయాన్నే చెప్తూ ఉండండి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. రాత్రి క్లాస్ పదిహేడు మూడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. ఎప్పుడైనా ఏదైనా భాషను ఇవ్వాల్సి వస్తే పరస్పరం కలుసుకుని రెండు నాలుగు సార్లు రిహర్సల్ చేయండి. పాయింట్లు కలపడం, సరిచేయడం చేసి తయారు చేయండి. అప్పుడు రిఫైన్ భాషను ఇస్తారు. ముఖ్యంగా ఒక్క విషయంపైనే, అంటే గీతా భగవానుడి గురించి మీరు విజయం పొందితే ఇక అన్ని విషయాల్లోనూ విజయం లభించేస్తుంది. దీనికోసం కాన్ఫరెన్స్ అయితే జరుగుతుంది కదా. వృక్షం యొక్క వృద్ధి అయితే తప్పకుండా జరగనున్నది అని అర్థం చేసుకుంటూ ఉంటారు. మాయా తుఫాన్లైతే అందరికీ వస్తాయి. చాలా వరకు ఏం రాస్తారంటే, బాబా మేము కామం యొక్క దెబ్బతిన్నాము, దీన్ని సంపాదన పోగొట్టుకోవడం అంటారు. క్రోధం చేస్తే కొద్దిగా నష్టం జరిగిందని అంటారు. కామం కోసమే అర్థం చేయించాల్సి ఉంటుంది. కామంపై విజయం పొందితే జగజ్జీతులుగా అవుతారు. కామంతో ఓడిపోతే ఓడిపోతారు. కామంతో ఓడిపోయే వారికి సంపాదన సమాప్తమైపోతుంది, శిక్ష పడుతుంది. గమ్యం చాలా పెద్దది, అందుకే చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మనకు రాజ్యాధికారం లభించిందని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మళ్లీ దైవీ రాజధాని స్థాపన అవుతుంది. ఈ చదువు ద్వారా మనం ఆ రాజధానిలోకి వెళ్తాము. అంతా చదువుపైనే ఆధారపడి ఉంది. చదువు మరియు ధారణ ద్వారానే తండ్రి సమానంగా అవుతారు. రిజిస్టర్ కూడా కావాలి కదా. దాని ద్వారా ఎంతమందిని తమ సమానంగా తయారు చేశారు అనేది అర్థమవుతుంది. ఎంత ఎక్కువగా ధారణ చేస్తారో అంతగానే మధురంగా అవుతారు. చాలా ప్రియమైన పిల్లలుగా ఉండాలి. పిల్లలైన మీకోసమే నేటికి ఆ రోజు వచ్చింది. దీనికోసం మనుషులు ముక్తిలోకి వెళ్ళాలి అని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. తండ్రి అందరికీ కలిపే ముక్తి జీవన్ముక్తుల్నిస్తారు. ఎవరైతే దేవతలుగా అయ్యే పురుషార్థం చేస్తారో వారే జీవన్ముక్తిలోకి వస్తారు. మిగిలిన వారంతా ముక్తిలోకి వెళ్తారు.
లెక్క యాక్యురేట్గా తీయలేరు. కొందరు మిగిలుంటారు కూడా. వినాశనం యొక్క సాక్షాత్కారం పొందుతారు. ఈ మనోహరమైన సమయాన్ని కూడా చూస్తారు. ప్రతి విషయంలోని పురుషార్థం చేయవలసి ఉంటుంది. స్మృతిలో కూర్చుంటే పనైపోతుంది, ఇల్లు దొరికేస్తుంది అని కూడా కాదు. అలా కాదు. డ్రామాలో ఏదుంటే అదే జరుగుతుంది. ఇటువంటి ఆశ పెట్టుకోకూడదు. పురుషార్థం చేయాల్సి ఉంటుంది. ఇకపోతే డ్రామాలో ఏది నిశ్చితమై ఉంటే అదే జరుగుతుంది. మున్ముందు మీ వృత్తి కూడా భాయి భాయి వృత్తిగా మారిపోతుంది. ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా ఆ వృత్తి ఉంటుంది. మనం అశరీరిగా వచ్చాము. ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని పూర్తి చేశాము. ఇప్పుడు తండ్రి అంటారు, కర్మాతీత అవస్థలోకి వెళ్ళాలి. మీరు వాస్తవానికి ఎవరితోనూ శాస్త్రాలు మొదలైన వాటిపై వాదించాల్సిన అవసరం లేదు. స్మృతికి సంబంధించిందే ముఖ్యమైన విషయం. మరియు సృష్టి ఆది మధ్యాంతాలను అర్థం చేసుకోవాలి. చక్రవర్తి రాజుగా అవ్వాలి. కేవలం ఈ చక్రాన్ని అర్థం చేసుకోవాలి. దీనికి సంబంధించే క్షణంలో జీవన్ముక్తి అన్న గాయనం ఉంది. పిల్లలైన మీకు ఆశ్చర్యం అనిపించవచ్చు. అర్ధకల్పం భక్తి నడుస్తుంది. జ్ఞానం అంశమాత్రం కూడా ఉండదు. జ్ఞానమున్నది తండ్రి వద్ద మాత్రమే. దీనిని తండ్రి ద్వారానే తెలుసుకోవాలి. ఈ తండ్రి ఎంత అసాధారణమైన వారు! అందుకే కోట్లలో ఏ ఒక్కరూ వెలువడతారు. ఆ టీచర్లు ఇలా ఏమైనా అంటారా? వీరంటారు, నేనే తండ్రిని, టీచర్ను, గురువును. ఇది విని మనుషులు ఆశ్చర్యపోతారు. భారత్ను మాతృభూమి అని అంటారు. ఎందుకంటే అంబ పేరు ఎంతో ప్రఖ్యాతమైనది. అంబకు మేళాలు కూడా ఎన్నో జరుగుతాయి. అంబ అన్నది మధురమైన పదము. చిన్నపిల్లలు కూడా తల్లిని ప్రేమిస్తారు కదా. ఎందుకంటే తల్లి తినిపిస్తుంది, తాగిస్తుంది, సంభాళిస్తుంది. ఇప్పుడు అంబకు తండ్రి కూడా కావాలి కదా. ఈమె దత్త తీసుకోబడిన పుత్రిక. ఈమెకు పతి అయితే లేరు. ఇది కొత్త విషయం కదా. ప్రజాపిత బ్రహ్మ తప్పకుండా దత్త తీసుకుని ఉంటారు. ఈ విషయాలన్నింటినీ తండ్రే వచ్చి పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఎంతగా మేళాలు జరుగుతాయి, పూజలు జరుగుతాయి. ఎందుకంటే పిల్లలైన మీరు సేవ చేస్తారు.
మమ్మ ఎంతమందినైతే చదివించుంటారో అంతగా ఇంకెవ్వరూ చదివించలేరు. మమ్మ పేరు చాలా ప్రఖ్యాతమైనది. మేళాలు కూడా ఎన్నో జరుగుతాయి. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, తండ్రే వచ్చి రచన యొక్క ఆది మధ్యాంతాల రహస్యం అంతటినీ పిల్లలైన మీకు అర్థం చేయించారు. మీకు తండ్రి యొక్క ఇంటిని గురించి కూడా తెలుసు. తండ్రిపైనే ప్రేమ ఉంది, ఇంటిపై కూడా ప్రేమ ఉంది. ఈ జ్ఞానం మీకు ఇప్పుడు లభిస్తుంది. ఈ చదువు ద్వారా ఎంత సంపాదన జరుగుతుంది. కావున సంతోషం ఉండాలి కదా. మరియు మీరు పూర్తిగా సాధారణంగా ఉన్నారు. ఇది ప్రపంచానికి తెలియదు. తండ్రి వచ్చి ఈ జ్ఞానాన్ని వినిపిస్తారు. తండ్రి వచ్చి అన్ని కొత్త కొత్త విషయాలను పిల్లలకు వినిపిస్తారు. అనంతమైన చదువు ద్వారా కొత్త ప్రపంచం తయారవుతుంది. పాత ప్రపంచంపై వైరాగ్యం కలుగుతుంది. పిల్లలైన మీ లోపల జ్ఞానం యొక్క సంతోషం ఉంటుంది. తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఇంటికైతే అందరూ వెళ్లాల్సిందే. తండ్రి అయితే అందరికీ చెప్తారు కదా, పిల్లలు, నేను మీకు ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చాను. మరి మీరెందుకు మర్చిపోతారు? నేను మీ అనంతమైన తండ్రిని, రాజయోగాన్ని నేర్పించడానికి వచ్చాను. మరి మీరు శ్రీమతంపై నడవరా? అలా చేస్తే ఎంతో నష్టం జరుగుతుంది. ఇది అనంతమైన నష్టం. తండ్రి చేతిని వదలారంటే సంపాదనలో నష్టం ఏర్పడుతుంది. అచ్చా, గుడ్ నైట్. ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ ప్రపంచానికి సంబంధించింది ఏదైతే ఉందో దాన్ని మర్చిపోవాలి. తండ్రి సమానంగా విధేయులుగా అయి సేవ చేయాలి. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. రెండవ పాయింట్, ఈ పతిత ప్రపంచంలో మిమ్మల్ని మీరు చెడు సాంగత్యం నుండి రక్షించుకోవాలి. బజారు యొక్క అశుద్ధమైన భోజనం తినకూడదు, సినిమాలు చూడకూడదు. వరదానము, త్రికాలదర్శి స్థితి ద్వారా వ్యర్థం యొక్క ఖాతాను సమాప్తం చేసే సదా సఫలతామూర్త భవ.
త్రికాలదర్శి స్థితిలో స్థితులవ్వడం అనగా ప్రతి సంకల్పం, మాట మరియు కర్మ చేసే ముందు ఇది వ్యర్థమా లేక సమర్థమా అని చెక్ చేసుకోవాలి. వ్యర్థం ఒక్క క్షణంలో పదమాల నష్టం కలిగిస్తుంది. సమర్థం ఒక్క క్షణంలో పదమాల సంపాదన చేయిస్తుంది. క్షణం యొక్క వ్యర్థం కూడా సంపాదనలో ఎంతో నష్టం కలిగిస్తుంది. దీనివలన చేసుకున్న సంపాదన కూడా దాగిపోతుంది. అందుకే ఏకకాలదర్శిగా అయి కర్మ చేసేందుకు బదులుగా త్రికాలదర్శి స్థితిలో స్థితులై చేసినట్లయితే వ్యర్థం సమాప్తమైపోతుంది మరియు సదా సఫలతామూర్తులుగా అవుతారు. స్లోగన్: గౌరవం, ప్రతిష్ట మరియు సాధనాల త్యాగమే మహాన్ త్యాగము. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ఏ విధంగా దేహం మరియు దేహి ఈ రెండు వేరువేరు వస్తువులు, కాని అజ్ఞానానికి వశమై ఈ రెండింటినీ కలిపేశారు. నాది అన్నదానిని నేనుగా భావించారు మరియు ఈ పొరపాటు కారణంగా ఇంతటి ఆందోళనను, దుఃఖాన్ని మరియు అశాంతిని పొందారు. అదేవిధంగా ఈ అపవిత్రత మరియు విస్మృతి యొక్క సంస్కారాలనేవి బ్రాహ్మణత్వానికి చెందినవి కావు, ఇవి శూద్రత్వానికి చెందినవి. వీటిని కూడా నావిగా భావించడం ద్వారా మాయకు వశమైపోతారు మరియు ఆందోళనకు గురవుతారు. అచ్చా, ఓం శాంతి.